ఘన కనక రాసులు కురిపించు శ్రీ మహాలక్ష్మి. ఘన కనక రాసులు కురిపించు శ్రీ మహాలక్ష్మి. ఘనమైన ఇంద్రకీలాద్రి శిఖరివై వెలసిన శ్రీలక్ష్మి. ఘనమైన ఇంద్రకీలాద్రి శిఖరివై వెలసిన శ్రీలక్ష్మి. ఘన కనక రాసులు కురిపించు శ్రీ మహాలక్ష్మి. క్షీరజలధిలో ప్రభవించిన అమృతలక్ష్మి. పరమామృతాధారల వెలిగేటి కాంతుల శ్రీలక్ష్మి. క్షీరజలధిలో ప్రభవించిన అమృతలక్ష్మి. పరమామృతాధారల వెలిగేటి కాంతుల శ్రీలక్ష్మి. గిరిశిఖర సంద్రాల పుట్టువుల జగదేకధాత్రి. గిరిశిఖర సంద్రాల పుట్టువుల జగదేకధాత్రి. పరమేష్టి పర్వముల ప్రభవించిన శ్రీ మహాలక్ష్మి. గిరిశిఖర సంద్రాల పుట్టువుల జగదేకధాత్రి. పరమేష్టి పర్వముల ప్రభవించిన శ్రీ మహాలక్ష్మి. పరమేష్టి పర్వముల ప్రభవించిన శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మి. ఘన కనక రాసులు కురిపించు శ్రీ మహాలక్ష్మి. ఘనమైన ఇంద్రకీలాద్రి శిఖరివై వెలసిన శ్రీలక్ష్మి. సిరివాణి గౌరీ రూపుల ధరించు శ్రీ కనకమహాలక్ష్మి. వరములన్నీ తీర్చగా పద్మాసని ప్రభవించే శ్రీలక్ష్మి. సిరివాణి గౌరీ రూపుల ధరించు శ్రీ కనకమహాలక్ష్మి.
వరములన్నీ తీర్చగా పద్మాసని ప్రభవించ శ్రీలక్ష్మి. కరముద్రికల అభయహస్తముల దీవించు మహాలక్ష్మి. కరముద్రికల అభయహస్తముల దీవించు మహాలక్ష్మి. శరణాగతుల కాచేటి సర్వలోకాల సిరి మహాలక్ష్మి. కరముద్రికాల అభయహస్తముల దీవించు మహాలక్ష్మి. శరణాగతుల కాచేటి సర్వలోకాల సిరి మహాలక్ష్మి. శరణాగతుల కాచేటి సర్వలోకాల సిరి మహాలక్ష్మి. ఘన కనక రాసులు కురిపించు శ్రీ మహాలక్ష్మి. ఘనమైన ఇంద్రకీలాద్రి శిఖరివై వెలసిన శ్రీలక్ష్మి. చిరునవ్వుల ఇంద్రకీలాద్రి వెలుగుల శ్రీ కనక దుర్గాలక్ష్మి. అరుదించి దశ దిశల నవరాత్రి శోభల శ్రీ మహాలక్ష్మి. చిరునవ్వుల ఇంద్రకీలాద్రి వెలుగుల శ్రీ కనక దుర్గాలక్ష్మి. అరుదెంచి దశ దిశల నవరాత్రి శోభల శ్రీ మహాలక్ష్మి. సురాసురుల బ్రోచుటకు అవనిలో ప్రభవించి ధైర్యలక్ష్మి. సురాసురుల బ్రోచుటకు అవనిలో ప్రభవించి ధైర్యలక్ష్మి. పరమాత్మ భావముల హృదయ సింహాసిని ఈ శ్రీలక్ష్మి. సురాసురుల బ్రోచుటకు అవనిలో ప్రభవించే ధైర్యలక్ష్మి. పరమాత్మ భావముల హృదయ సింహాసిని ఈ శ్రీలక్ష్మి. పరమాత్మ భావముల హృదయ సింహాసిని ఈ శ్రీలక్ష్మి. ఘన కనక రాసులు కురిపించు శ్రీ మహాలక్ష్మి. ఘనమైన ఇంద్రకీలాద్రి శిఖరివై వెలసిన శ్రీలక్ష్మి. ఘనమైన ఇంద్రకీలాద్రి శిఖరివై వెలసిన శ్రీలక్ష్మి.